జై శ్రీమన్నారాయణ. ఒక్కోసారి భగవంతుడు ఇంగ్లాండ్ నుండి కూడా వస్తారట. అదేంటో తెలుసుకుందామా? కొన్నేళ్ల క్రితం మన దేశంలో ఉత్తర భారతం ఒక ఆయుర్వేద వైద్యుడు ఉండేవారు. పెద్ద డాక్టరు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనిషిని ఎలా జీవించమని చెప్పారో ఖచ్చితంగా అలానే జీవిస్తూ ఉండేవారు. ఒక రోజుకు తన భార్య, కూతురు తనకు ఎంత డబ్బు అవసరమవుతుందో అంతే సంపాదించేవారు. నన్ను నమ్మి అహంకారం వదిలి నాకు శరణాగతి చేసుకున్న వారి బాగోగులు నేనే చూసుకుంటాను అని భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకంలో చెప్పబడింది. ఉదాహరణకు రోజుకు ఎనభై రూపాయలు కావాలి. ఎనిమిది మంది పేషెంట్లు వచ్చారు. ఎనభై రూపాయలు వచ్చింది అంతే. తొమ్మిదవ పేషెంట్ దగ్గర డబ్బు తీసుకోరు ఆ డాక్టర్ గారు, ఉచితంగా చేస్తారు. ఎప్పుడూ దైవ చింతనలో ఉండేవారు. ప్రతి ఉదయం ఆయన భార్య ఆయనకు ఒక కాగితం మీద ఇంటికి ఏమి కావాలో రాసి ఇస్తుంది. దాన్ని తీసుకుని ఆసుపత్రికి వెళ్తారు. ఆ వస్తువులకు ఎంత డబ్బు ఖర్చు అవుతుందో అంత డబ్బు ఫీజు రూపంలో రాగానే ఇక ఫీజు తీసుకోరు. రేపు ఎలా అనే ఆలోచన లేదు. ఈరోజు ఇచ్చిన పరమాత్మ రేపు పిసినారి అవుతాడా? వాసుదేవమితి సర్వం. ఒకరోజు ఆసుపత్రి చిన్న గది ముందు ఒక కారు వచ్చి ఆగింది. అందులోంచి ఒక వ్యక్తి డాక్టర్ దగ్గరికి వచ్చి నన్ను గుర్తుపట్టారా అని అడిగారు. క్షమించాలి, లేదు అన్నారు డాక్టర్ గారు. అప్పుడు ఆయన ఇలా చెప్పారు, పదిహేనేళ్ల క్రితం ఒక రాత్రి ఈ ఊరి గుండా వెళుతున్న నేను ఇక్కడ కారు ఆగిపోతే కాసేపు ఆగాను. నా డ్రైవరు కారు రిపేరు చేస్తున్నాడు. అప్పుడు మీరు వచ్చి లోపలికి రండి అన్నారు. గదిలోకి వచ్చి కూర్చున్న నన్ను చూసి మీరు ఏదో దిగులు పడుతున్నారు, ఆరోగ్యం సరిగా లేదా అని అడిగారు. అప్పుడు మీ టేబుల్ దగ్గర సుమారు ఆరేళ్లు ఉండే ఒక చిన్న పాప మిమ్మల్ని, నాన్న ఇక ఇంటికి వెళదాం రండి అని పిలిచింది. కాసేపు ఆగమ్మా, కారు వెళ్ళాక మనం ఇంటికి వెళదాం అన్నారు. ఆ చక్కటి పాపను చూస్తూ ఇలా అన్నాను, నేను ఇంగ్లాండ్లో ఉంటాను, మాకు సంతానం లేదు. మా ఇంట్లో ఆడపాప ఉండాలని మాకు ఎంతో కోరిక, కానీ తీరలేదు. ఇప్పుడు ఈ పాపను చూస్తే నా బాధ గుర్తొచ్చింది అని అన్నాను. మీరు రెండు పట్లాల ఔషధం తయారు చేసి మీరు మీ భార్య దీన్ని అరవై రోజుల పాటు ఒక్కో గుళిక చొప్పున తీసుకోండి అన్నారు. నేను వీటికి డబ్బు ఎంత చెల్లించాలి అని అడుగుతుంటే అప్పుడు మరో పేషెంట్ వచ్చి తన జబ్బు చెప్పి మీ దగ్గర మందు తీసుకుని వెళ్ళిపోతూ నా దగ్గరకు వచ్చి ఈరోజు కుటుంబం గడవడానికి ఎంత అవసరమో ఆ డబ్బు అందాక వారు ఇక డబ్బు తీసుకోరు అని అంటూ వెళ్ళిపోయారు. కారు రిపేర్ అయ్యింది. నేను మీకు ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయాను. ఢిల్లీ వెళ్ళి అక్కడ నుండి ఇంగ్లాండ్ వెళ్ళాం. ఇంగ్లాండ్ డాక్టర్లు మాకు సంతానమిహ కలగదు అని చెప్పిన తర్వాత కూడా మీరంటే నాకు కలిగిన అపారమైన గౌరవం, వృత్తి పట్ల మీ అంకితభావం, మీ వ్యక్తిత్వం చూశాక నమ్మకం కలిగి నేను రాధిక ఔషధం తీసుకున్నాం. ఇప్పుడు మాకు ఇద్దరు ఆడపిల్లలు పుత్తడి బొమ్మల్లా ఉంటారు. మీరు మాకు దేవుడితో సమానమని చెప్పారు. అప్పటి నుండి మీ రుణం ఎలా తీర్చుకోవాలా అని ఇద్దరం ఆలోచిస్తున్నాం.
నాకు ఇక్కడ భారత్లో ఒక అక్కగారు ఉన్నారు. దురదృష్టం కొద్దీ ఆమె భర్త రోడ్డు ప్రమాదంలో మరణించారు. వాళ్లకో కూతురు. ఆమె పెళ్లి బాధ్యత నేనే తీసుకున్నాను. అప్పుడు నాకు పదిహేనేళ్ల క్రితం ఈ గదిలో నేను చూసిన మీ అమ్మాయి గుర్తుకొచ్చింది. ఆమె కూడా ఇప్పుడు పెళ్లి వయసుకు వచ్చి ఉంటుంది. ఆమె పెళ్లికి అయ్యే ఖర్చు మొత్తం మేమే భరిస్తాం. మాకు ఆ అవకాశం ఇవ్వండి. ఈ నెల ఇరవై నాలుగున మా అక్క కూతురు పెళ్లి. మీ అమ్మాయి పెళ్లికి ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలిసిన పద్ధతిలో లెక్క వేసి ఈ డబ్బు తెచ్చాను. మీరు డబ్బు కోసం ఎవరి దగ్గర అప్పు చేయకండి, నేనున్నాను. ఇది మీరు తీసుకోవాలి అంటూ ఒక కవరులో పెద్ద మొత్తం డబ్బును టేబుల్ మీద పెట్టాడు. అప్పుడు డాక్టరు తన జేబులోంచి ఈరోజు కుటుంబానికి ఏమి కావాలో తన భార్య ఆ రోజు ఉదయం వ్రాసి ఇచ్చిన అవసరాల లిస్టును అతనికి చూపించాడు. అందులో చివరన ఇలా వ్రాసి ఉంది: ఈ నెల ఇరవై రెండున మన అమ్మాయి పెళ్ళి. మన దగ్గర వంద రూపాయలు కూడా లేవు. ఆలోచించండి. ఈ కథ వినేవారికి అర్థమయ్యే ఉంటుంది. అనన్యాశ్చ చింతయోమా యోగక్షేమం వహామ్యహం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.